ఎన్నో సంవత్సరాలుగా, ఇప్పుడు నేను వచ్చి 8-9 సంవత్సరాలు అవుతుంది, అప్పటి నుంచి కూడా నేను చూస్తూనే ఉన్నాను. మీ పాత్ర ఎంతో ఉంది. లాల్ దర్వాజా బోనాల్లో సక్సెస్ఫుల్ కావడంలో మీ పాత్ర ఎంతో ఉంది. అదేవిధంగా ఈసారి కూడా బోనాల్లో ప్రతిదీ కూడా ఒక పాజిటివ్ ఫ్రేమ్ ఆఫ్ మైండ్లో పబ్లిక్లోకి తీసుకెళ్ళాలి, అమ్మవారి ప్రతిష్టను ఇంకా పెంపొందించాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఏవైనా సమస్యలు వస్తే దాన్ని తగ్గించడానికి మీ వంతు పాత్ర మీరు పోషించారు. దానికి మా ఆలయ కమిటీ తరఫున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ పీస్ఫుల్గా జరగాలి, అమ్మవారి బోనాలను ఇంకా రాష్ట్రమే కాకుండా దేశ విదేశాలకు పంపించాలని ప్రయత్నంలో మీది కూడా మెయిన్ పాత్ర ఉంది. సో ఈ టైం కూడా ఈ వచ్చే 117 వార్షిక బ్రహ్మోత్సవాలను కూడా అత్యంత ఘనంగా జరిపే దాంట్లో మీ వంతు పాత్ర పోషించాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ సంవత్సరం నేను చైర్మన్గా ఎన్నిక కావడానికి దోహదపడిన ట్రస్టీలు కానివ్వండి, మాజీ చైర్మన్లు అందరికీ కూడా నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ కష్టపడేదానికి ఫలితం ఉంటుందని దానికి నిదర్శనం నేను. ఎందుకంటే వాళ్ళు నా పనిని గుర్తించి ఈరోజు నాకు చైర్మన్గా అవకాశం ఇచ్చారు. నాకన్నా మించి పెద్ద మనుషులు చాలా ఉన్నా కానీ చైర్మన్, మాజీ చైర్మన్ విష్ణుగౌడ్ గారు కానివ్వండి, లక్ష్మీనారాయణ గౌడ్ గారు, సి వెంకటేష్ అన్న ఇత్యాది మొత్తం మాజీ చైర్మన్లు అందరూ కూడా లేదు పని చేసిన వాళ్లకు మనము గౌరవం ఇవ్వాలన్న స్ఫూర్తితోటి వాళ్ళందరూ నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకెవరైనా పేరు నేను రాకపోతే మన్నించండి. కాకపోతే ఈసారి బోనాలు మాత్రం తెలంగాణ రాష్ట్ర పండుగ ఏది ఉందో మనం చూపెట్టాలి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు అన్ని విధాల సహకారం అందిస్తుందని చెప్పారు. సో ఎలాంటి పొరపాట్లు జరిగినా ఏదున్నా మీరు మా దృష్టికి తీసుకురావాలి. అలాగే ఒక కంప్లైంట్ బాక్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాను. భక్తులకు కానీ ఎవరికి ఇబ్బంది కలిగినా అక్కడ రిపోర్ట్ చేస్తే ఇమ్మీడియట్లీ మేము దాన్ని కరెక్ట్ చేసుకోగలుగుతాము. సో ఈ సంవత్సరము పాత్రికేయ మిత్రుల్ని కోరుకునేది అంటే మీ వంతు పాత్ర మీరు చాలా ఘనంగా పోషించాలి. దానికి రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you very much.